పెహల్గాం ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ హౌస్ ఆఫ్ హోలీ స్పిరిట్ చర్చ్ ఫాదర్ క్రైస్తవుల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్లో పెహల్గాం ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి అత్యంత హేయమైనదని house of Holy Spirit church father Paul Yangicho పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ dairy farm centre revenue colony వద్ద house of Holy Spirit church ఆధ్వర్యంలో ఉగ్రవాదులు దుర్మార్గపు చర్యలకు నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోపీనాథ్ పాల్, రాజ్ విజయపాల్, విజయ్ కుమార్, దివ్య, ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని దేశాలున్నా మాకెన్ని దోషాలున్నా దేశమంటే ప్రాణమిస్తాం అన్నా ఈ నేల.
ఈ నెల 22వ తారీఖున కాశ్మీర్లో పెహల్గా ప్రాంతంలో మధ్యాహ్నం 2 గంటలు జరిగినటువంటి ఈ భయంకరమైనటువంటి కార్యము మా హృదయాలను ఎంతో తొలిచివేసింది.
పైకి. పర్లేదు, పర్లేదు.
మరి సాధారణ పౌరులను మరి టార్గెట్ చేస్తూ ఉగ్రవాదులు జరిపినటువంటి ఆ భయంకరమైన దాడిలో మరి 28 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకా 20 మంది గాయాల్లో ఉన్నారు. ఇది చాలా బాధ కలిగించే విషయము. ఇది దేశం పైన జరిగినటువంటి దాడి ఇది. కాబట్టి ఇలాంటి సమయంలో అక్కడ విన్న విషయం ఏంటంటే, మరి నీవు హిందువా నీవు ముస్లిమా అని వేరు చేసి మరి హిందువులను మరి టార్గెట్ చేసి ఆ రీతిగా చంపడం అనేది అది ఎవరు కూడా క్షమించరనే కార్యము. ఇది కేవలము కొంతమంది ముష్కరులు సంఘ విద్రోహ శక్తులు చేసిన కార్యం తప్ప నిజముగా ముస్లింలు చేసిన కార్యం కాదు, నిజముగా వేరే వాళ్ళు చేసిన కార్యం కాదు. ఇది కేవలము కొంతమంది దేశంలో అల్లర్లు సృష్టించాలని, దేశంలో శాంతి సామరస్యాలు తొలగించడానికి వారు చేసినటువంటి ఆ ప్రయత్నాన్ని మనం తిప్పికొట్టాలంటే ఈ దేశంలో మతముతో కానీ కులముతో కానీ విభేదాలు మాకు లేవు. అందరూ మేము కలిసి ఉంటామని, దేశం అనే మాట వచ్చినప్పుడు మేమంతా కలిసి ఒకటిగా మా దేశానికి బాసటగా ఉంటాము. మా దేశంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మేము శాంతి సామరస్యంతో ఉంటామని, అలాగే మా దేశం కొరకు మేము నిత్యము ప్రార్థన చేయుటకు, ఇలాంటి కార్యం జరగకుండా ఉండాలని కూడా ఆ ప్రభువు పక్షంగా ప్రార్థన చేయడానికి మేము ఈ రోజున ఈ ర్యాలీ చేస్తున్నాము. మరి ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే, భారతీయులు అందరూ ఒకటే. ఒకవేళ మతాలు వేరైనా, కులాలు వేరైనా, భాషలు వేరైనా, ప్రాంతాలు వేరైనా మేమంతా భారతమాత ముద్దు బిడ్డలము. మేమంతా ఒకటే మనసు కలిగి ఉన్నాము. ఏదన్నా విషయం వచ్చినప్పుడు మా దేశానికి ఏదైనా జరిగితే మేమంతా ఒక్కటిగా ఉంటామని, మా దేశానికి అండగా ఉంటామని, మా దేశం కోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సమయంలో మేము తెలియజేయడానికి ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. అలాగే మరి 28 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ కుటుంబాలు మరి ఎలా ఉంటాయో అర్థం చేసుకోండి. ఎందుకంటే మరి ఒక తండ్రి చనిపోతే ఆ కుటుంబం అల్లకల్లోలం అయిపోతుంది. అలా ఎన్నో కుటుంబాలు ఈ రోజున రోడ్డున పడిపోయినాయి. ఆ కుటుంబాలకు ఆదరణ కలగాలని, ఆ కుటుంబాలను ప్రభు మళ్ళా నడిపించాలని, ఆ యొక్క భయం నుంచి బయటకు వచ్చి వారు మళ్ళా నూతన జీవితం జీవించాలని ఆ కుటుంబాల కొరకు ప్రార్థన చేయడానికి మేము ముందుకు వచ్చాము. ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరగకూడదు. ఇది ఎవరు కూడా క్షమించరాని విషయము. కాబట్టి ఈ విషయంలో మరి ప్రజలందరూ కూడా మత సామరస్యం కలిగి, ఏక మనసు కలిగి మన దేశం కోసం ప్రార్థించట్లోనూ ప్రేమించడం ఉండాలని మరి యేసు ప్రభు నామములో అందరినీ కోరుచున్నాను.
మీ పేరు చర్చ్?
మరి మా కాకినాడ డైరీ ఫామ్ సెంటర్లో మరి రెవెన్యూ కాలనీలో ఉన్నటువంటి మరి house of Holy Spirit church తరపున మరి పాల్ యాంగ్చోగా మరి పాస్టర్మ గారు, అలాగే మా సంఘ బిడ్డలందరూ కలిసి మరి ఇలాంటి కార్యం చేయగలండి మనము. ఎందుకంటే మన దేశం ఐక్యంగా ఉండాలి, మన దేశం అభివృద్ధిగా ఉండాలని మరి సంఘ బిడ్డలందరూ కూడా ఒక మనసుతో వచ్చారు. మరి నా పేరు పాల్ యాంగిచో, నా భార్య షారా పాల్ యాంగిచో, మేమంతా కలిసి ఈ యొక్క శాంతి ర్యాలీని నిర్వహిస్తూ మరి చనిపోయిన కూడా నివాళులు అర్పించడానికి వెళ్తున్నాం మేము.
Okay sir, thank.